గలతీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలనని మనం పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. యేసు ప్రభు ఎందుకు అప్పగించుకున్నారు అంటే మనల్ని దుష్ట కాలము లేక దుష్ట యుగములో నుండి విడిపించడానికి, విమోచించడానికి మన పాపముల నిమిత్తము ఆయన తనకు తానుగా అప్పగించుకున్నట్లుగా చూస్తున్నాం. కనుక యేసు ప్రభు అప్పగించుకున్నారు. ఎందుకు? మనం విడిపించబడ్డానికి ఆయన అప్పగించుకున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి జర్మన్ దేశంలో సెయింట్ మ్యాక్సిమిలియన్ కొల్బే అనేటటువంటి ఒక క్యాథలిక్ ప్రీస్ట్, క్యాథలిక్ పూజారి లేక సేవకుడు, అతను నాజీల పాలనలో జర్మన్ రహస్య పోలీసుల ద్వారా అతను బంధించబడ్డాడు. బంధించబడినప్పుడు అతన్ని ఒక జైల్లో పెట్టారు. తర్వాత అతను పోలాండ్లోని మరి ఒక ప్రాంతానికి, నిర్బంధ శిబిరానికి అక్కడికి మార్చబడ్డాడు. ఒకరోజు ఆ నిర్బంధ శిబిరంలో ఉన్న ఖైదీల్లో ఒకడు కనపడటం లేదు. వాడు కనపడపోయేసరికి ఆ అధికారులు అందరూ వాడు తప్పించుకుని పారిపోయాడు. కాబట్టి వాడిని బట్టి పది మంది ఆకలి చావులతోటి చావాలని పది మందిని నిర్ణయించి, ఈలోగా ఇంటికి వాడిని వెతికితే వాడు ఒక లెట్రిన్ ట్యాంక్లో పడిపోయి చచ్చిపోయింది. అయినా సరే వీళ్ళు ఒక పది మందిని పట్టుకుని పది మంది కూడా చంపబడాలి. ఎలాగంటే ఆకలి చావులను వాళ్ళని నిర్బంధించేసి వాళ్ళకి ఇంకేం పెట్ట, ఇక ఒక్కొక్కళ్ళు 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 ఆకలికి తట్టుకోలేక చనిపోతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఫ్రాన్సిస్ గజనిక్టిట్ అనేటటువంటి ఒక వ్యక్తి, అతను ఆ పది మందిలో ఒకనిగా ఎంపిక చేయబడి ఈ యొక్క భయంకరమైన మరణం కొరకు అప్పగించబడినప్పుడు, నిర్ణయించబడినప్పుడు పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. ఏమనంటే, నా భార్యను నా పేద పిల్లలను ఇకెన్నడూ కూడా నేను చూడలేను అని వాళ్ళ గురించి పెద్దగా ఏడవడం మొదలు. ఆ జైల్లో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా చూసి కంట తడిపెట్టు. అప్పుడు ఈ యొక్క father కొల్బే అనేట అతను, నేను అతని పక్షంగా చనిపోతాను, అతన్ని విడుదల చేయండి ఈ మాటను అంగీకరించి ఈ father కొల్బే అనే అతన్ని అరెస్ట్ చేసి ఇతన్ని తీసుకుని వెళ్ళి ఆ పది మంది కూడా, ఆ పది మందిలో ఈయన ఒకడు, ఇతను తీసుకుని వెళ్ళి ఆ నిర్బంధంలో పెట్టేశారు. ఈయన రోజు కూడా ప్రార్థన చేస్తా అందరినీ కొంచెం పురికొల్పుతూ ఉండాడు. ధైర్యంగా ఉండండి, దేవుడు ఉన్నాడు, ధైర్యంగా ఉండండి, దేవుని వాక్యాలు చెప్తా ప్రార్థన చేస్తా, దేవుని వాక్యాలు చెప్తా ప్రార్థన చేస్తా. కానీ వీళ్ళు ఆకలికి తట్టుకోలేక రోజుకొకళ్ళు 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 చొప్పున చనిపోతా ఉన్నారు. ఆకలితో చాలా మంది చనిపోయారు. చివరికి పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం ఆగస్టు పద్నాలుగో తారీఖున ఈ కొల్బే అనేటటువంటి father ని ఆ చంపడానికి, ఎందుకంటే అప్పటికి అందరు చనిపోయారు కానీ ఈయన చనిపోవాలి. అప్పుడు ఈయనకి ఒక విషపూరితమైన ఇంజెక్షన్ ఇచ్చి చంపడానికి అని చెప్పి నిర్ణయించినప్పుడు ఈయన తన ఎడమ చేతిని వాళ్ళకి చూపించి ఆ పాయిజనస్ ఇంజెక్షన్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఇంజెక్షన్ ద్వారా ఆయన గిలగిల కొట్టుకుని ప్రాణం విడిచి. అయితే ఎవరి కొరకైతే ఈయన చనిపోయాడో, ఎవరి కొరకైతే, ఎవరి పక్షంగా, ఎవరి తరపునైతే చనిపోయాడో అతను మాత్రం తన ఇంటికి వెళ్ళిపోయాడు, విడుదల పొందాడు.
ఇంటికి వెళ్ళాడు. ఆయన చాలా కాలంగా బ్రతికాడు, తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికాడు, తప్పించుకున్న ఆయన మా ఈ కొల్బే అనేటటువంటి ఈ father ఎవరి కొరకైతే ఎవరి పక్షానైతే చనిపోయాడో ఆ స్థలం ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రంగా మార్చబడింది. అనేక మంది ఆ స్థలాన్ని సందర్శించుకున్నప్పుడు ఆయన్ని తలంచుకుని అదొక పుణ్యక్షేత్రంగా, అదొక పుణ్యస్థలంగా భావించి అక్కడ చాలా మంది యాత్రికులు దర్శించుకునేటట్లుగా ఆ జైలు, ఇతను ఎక్కడైతే చంపబడ్డాడో ఆ జైలు స్థలం అలా మార్చ. అందుకే ప్రేమకి హద్దులు లేవు, ప్రేమకి షరతు. యేసు ప్రభు మన యొక్క పాపముల నిమిత్తమై ఆయన అప్పగించుకోవడానికి గల కారణం ఏంటంటే, పాపం వలన వచ్చు జీతం మరణం. మనము ఈ పాపముల వలన మరణం అనగా రెండో మరణం, శారీరకమైన మరణం కాదు కానీ ఆత్మీయమైన రెండో మరణానికి నిర్ణయించబడి ఉన్నాం గనుక మనల్ని ఆయన తప్పించడానికి తను తాను అప్పగించుకున్నారు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో కూడా చూస్తే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. మనం ఎందుకంటే పరిమళ వాసనగా దేవునికి ఒక సువాసనగా ఉండాలంట. పరిమళ వాసనగా ఉండడానికి మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. మనల్ని పరిమళ వాసనగా చేయాలని, మనం పరిమళ వాసనగా ఉండాలని దేవుడు యేసు ప్రభు బలిగాను అర్పణగాను అప్పగించుకున్నారు ఆయన. ఒకటి, మనల్ని దుష్ట కాలంలో నుండి విడిపించటానికి, లేక దుష్ట యుగములో నుండి దుష్టత్వములో నుండి విడిపించటానికి అప్పగించుకున్నారు. రెండవదిగా పరిమళ వాసనగా ఉండాలని ఆయన అప్పగించుకున్నారు. మూడవదిగా ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకుని వాళ్ళని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనును. దేని కొరకు? సంఘము కొరకు. నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను. సంఘమనగా ఆయన రక్తము చేత కొనుక్కున్నటువంటి మనమే ఆయన సంఘం. ఆయన సొంత రక్తము చేత సంపాదించిన సంఘం. ఈ సంఘం అంట అనగా యేసు రక్తములో చేత కొనబడిన సంఘం, యేసు రక్తములో కడగబడిన సంఘం ఎలాగుండాలంటేనట నిర్దోషమైందిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకోవాలని వాక్యము చేత ఉదక స్నానము చేసి దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచటానికి దాని కొరకు, దేని కొరకు? సంఘము కొరకు తన్ను తాను అప్పగించుకునేను. సంఘం అంటే మనమే.
యేసు రక్తములో కడగబడిన మనమే సంఘం. మన కొరకు మనము నిర్దోషమైన వారిగా, మహిమ కలిగిన వారిగా ఆయన ఎదుట నిలబడాలని ఆయన మన కొరకు తన్ను తాను అప్పగించుకున్న తర్వాత పేతురు పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకునెను. అందుకే మనము కూడా ఆయన యొక్క మార్గాల్లో నడవాలని, ఆయన మనకు ఒక మాదిరి చూపించడానికి ఆయన అలాగ అప్పగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఒకటవ వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆ మాదిరి ఏంటి? ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషించలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పరిస్థితుల్లో దేవునికి మనము అప్పగించుకోవడం. దేవునికి మనల్ని మనం ప్రతి పరిస్థితిలో కూడా దేవునికి అప్పగించుకున్నప్పుడు, న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు ఆ దేవుడు మన పక్షాన ఆయన చేసే కార్యాలు చేస్తాడు. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలోని మాట మనం చూస్తే, విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచు మన ముందుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి, అంటే భక్తి జీవితంలో అవమానం కూడా వస్తుంది. అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి ఏముందంట? సిలువ ఉందంట. అవమానం ఉంది, సిలువ ఉంది. సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాను. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు. మరి దేవుడు మన కొరకు ఏ ఆనందాన్ని నిర్ణయించాడో తెలియదు. ఆ ఆనందాన్ని మనం పొందుకోవాలి అంటే విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూడాలి. యేసు ప్రభు వైపు చూస్తూ మన ముందుంచబడిన పందెములో ఓపికతో మనం పరిగెట్టాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఎంతవరకు మనం ఓపిక కలిగి ఉన్నాం? ఎంతవరకు మనం దేవునికి అప్పగించుకునే వారిగా ఉన్నాం? యేసుక్రీస్తు ప్రభు కూడా మన కొరకు ఆయన అప్పగించుకున్నారు. మనకు ఒక మాదిరికరమైన విషయంలో ప్రభు అప్పగించుకున్నట్లుగా చూస్తున్నాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగో వచనం, యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరు వెదుకుచున్నారని వారిని అడిగి. యేసు ప్రభుకి తనకు సంభవింపబోవునవన్నీ కూడా ఆయనకి తెలుసు అంట. మనకు తెలీదు. మనకు కానీ తెలిస్తేనా అసలు మనం ఈ భక్తి జీవితమే మొదలుపెట్టాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే దేవుని వాక్యం చెప్పినట్లుగా క్రీస్తు యేసును సద్భక్తితో బ్రతకాలి అనుకుంటే ఏం ప్రారంభమవుద్ది? హింస ప్రారంభం. సౌఖ్యం కాదు, సౌకర్యం కాదు. తిమోతి పత్రికలోని మాట, తిమోతి పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయం పన్నెండవ వచనం. క్రీస్తు యేసులో సద్భక్తి. ఏం భక్తి అది అంటే ఏంటి? సరైన మంచి భక్తి చేయాలనుకుంటే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాలి అనుకుంటే ఏమి ఎదురవుతాయి అంట? హింసలు ఎదురవుతాయి, ఆటంకాలు ఎదురవుతాయి, అభ్యంతరాలు ఎదురవుతాయి, అవరోధాలు ఎదురవుతాయి. అనేక రకాలుగా హింస అన్నమాట చెప్పబడింది. సరైన భక్తి చేయాలనుకుంటే ప్రార్థన ప్రారంభించారు, సరైన భక్తి చేయాలని బైబిల్ చదవటం మొదలుపెట్టారు, నిర్ణయించుకున్నారు, ఇక నుంచి రోజు నేను బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన మానకుండా వెళ్ళాలి, ప్రార్థనలో పాల్గొవాలి, ఆసక్తి కలిగి ఉండాలి, దేవుని కొరకు జీవించాలి అనే నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారో అప్పుడు ప్రారంభమైంది. ఏంటది? ఏం ప్రారంభమైంది? హింస. ఆ హింస అనేది ఎలా వస్తుందంటే అదొక సిలువ. ప్రభు ఎలాగైతే సిలువను సహించారో మన జీవితంలో కూడా అవి ఎదురయ్యేటప్పుడు వాటిని సహించగలగాలి. ఆటంకాలు, అవరోధాలు, అవమానాలు ఎన్నెన్నో వస్తాయి. వాటన్నిటిలో కూడా విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూడాలి, దేవుని వైపు చూడాలి మనం. అందుకే యేసు ప్రభు మనకు ఒక మాదిరించారు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడ యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయింది. అంతేకాకుండా క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటిని కొలసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలు యందు సంతోషించుచు సంగమను ఆయన శరీరము కొరకు సంగమను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటిని నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేస్తున్నాను. అంటే ఎవరికి వారికి శరీరంలో ఒక వంతు ఉంది.
ఏం వంతది? యేసు ప్రభు పడిన పాట్లలో కొదువు ఉంది. ఆ కొదువైన వాటిని మన శరీరం మందు మన వంతు మనం ఏం చేయాలి? సంపూర్తి చేయాలంట. ఎవరికి వాళ్ళకి వంతు ఇచ్చాడు దేవుడు. Paul భక్తుడు తన వంతు తాను సంపూర్తి చేస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనం కాన మన వంతు మనం పూర్తి చేయకపోతే మనం దేవునికి లెక్క అప్పగించాలి. కనుక ఈ లోకంలో దేవుడు మనకు విశ్వాసం, ఎప్పుడైతే మనం విశ్వాసులమయ్యామో, ఫిలిప్పీ పత్రికలోని మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అధ్యాయం ఆఖరి వచనం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమ పడడం, ఆయన పక్షమున చూడండి మనకేం అనుగ్రహించబడింది? శ్రమ పడటమా సుఖపడ్డమా? మరి మనందరం ఏం పడుతున్నాం? ఎక్కడ అదేం కనపడట్లేదు. శ్రమ పడటం కనపడట్లేదు, సుఖపడటమే కనపడుతుంది. మనం దేవుని దగ్గరికి వచ్చామంటే సుఖపడ్డానికే అన్నీ కలిసి వచ్చేయాలి. మనకి అనుకున్నవన్నీ జరిగిపోవాలి, అన్నీ కలిసి వచ్చేయాలి. దీని కొరకే దేవుని దగ్గరకు వస్తారేమో. కానీ వాక్యం చెప్తా ఉంది, క్రీస్తునందు ఎప్పుడైతే మీరు విశ్వాసం ఉంచారో, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమ పడటం ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. కనుక దేవుని కొరకు శ్రమ పడచ్చు, శ్రమ పడకపోవటం మన చేతిలో ఉంది. శ్రమ పడటం శ్రమ పడకపోవటం మన చేతిలో ఉంది. అది అదే సిలువ. ప్రభు పక్షంగా శ్రమ పడటం దేవుడు మనకు అనుగ్రహించేశాడు. నేను చాలా సందర్భాల్లో అనుకుంటా ఉండేవాడు, సేవలో ఇన్ని సమస్యలు ఇన్ని కష్టాలు ఇవి వస్తాయని తెలిస్తే అసలు సేవే మొదలుపెట్టేవాడిని కాదనుకోండి. దేవుడికి తెలుసు, తెలిస్తే మొదలుపెట్టనని తెలియకుండా దేవుడు తీసుకొచ్చాడు. అసలు ఈ సేవ మొదలుపెట్టినప్పుడు ఎలా ఉండేదంటే ఎంత ఆనందంగానూ ఉండేది. కానీ రాను రాను క్రమేపీ క్రమేపీ సంవత్సరాలు గడిచే కొలది శ్రమలు, సమస్యలు, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఇరుకులు ఒకటి కాదు, ఒక విధం కాదు, ఎన్ని రకాల పరిస్థితులు. వీటన్నిటిలో సహకరించేవాడు కొంతమంది, చూస్తూ ఉండేవాడు కొంతమంది. ఇలాంటి పరిస్థితులు కూడా రకరకాలు, ఒక రకమని కాదు, ఒక విధమని కాదు, అనేక విధాల పరిస్థితులు ఎదురైనాయి. అయితే ఎన్నిసార్లు అనుకునేవాడిని వెనుదిరిగి వెళ్ళిపోదామని. కానీ ప్రభు ఒకసారి ఇలాగే చాలా శ్రమలు వచ్చాయి, కృంగిపోయాను. ఇక ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నా వల్ల కాదు ఈ సేవ చేయటం, నేను చేయలేని ఈ సేవ, కాబట్టి ఈ సేవ విడిచిపెట్టేస్తా అని ప్రార్థన చేస్తుంటే ప్రభు స్వరం వినపడింది. ఈ కొద్ది శ్రమకే వెనక్కి వెళ్ళిపోతావా? నీ కోసం నేను ఎంత శ్రమ పడ్డానో తెలుసు కదా, నీ కొరకు నా ప్రాణాన్ని పెట్టడానికి కూడా వెనుకాడనటువంటి శ్రమ పడితే ఈ చిన్న శ్రమకే నువ్వు వెనక్కి వెళ్ళిపోతావా అని దేవుడు మాట్లాడాడు. ఆ స్వరం వినపడినప్పుడు మరలా దేవుని దగ్గర క్షమాపణ అడిగి ముందుకే వెళ్తాను ప్రభు అని మరలా ఈ సేవలో ముందుకు రావడం జరిగింది. దినదినము చనిపోతున్నానని paul భక్తుడు అన్నట్లుగా సేవా జీవితంలో దినదినము చావే ఉంటుంది. చాలామంది అనుకుంటారు pastor గారు చాలా సౌకర్యవంతంగా సౌఖ్యంగా డబ్బులో తొలతూగుతూ అబ్బో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని గౌరవిస్తా, వాళ్ళంటే చాలా గౌరవాన్ని కనపరుస్తున్నారు, అసలు చే బతికితే పాస్టర్లాగా బ్రతకాలనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ pastor ఎదురుకే ఎదుటికే బాగుంటాడు, కానీ వెనకతలు చూస్తే మాత్రం ఆయనకున్న గాయాలు ఎవరికీ కనపడవు. ఆ గాయాలు ఎవరికీ కనపడవు. ఎదరు మాత్రం చూసి అనుకుంటారు pastor గారికి ఏంటండి బతికితే ఆయనలా బతకాలి అని అనుకుంటారు. కానీ వెనకతలుండే గాయాలు మాత్రం చాలామందికి కనపడవు. ఎన్ని గాయాలున్నా వాక్యం బోధించక మానం, ఎన్ని పరిస్థితులున్నా వాక్యం ప్రకటించక మానం. అది దేవుడు పెట్టిన బాధ్యత. అది యవన కాలమున కాడి మోయట నరునికి మేలు, దాన్ని మోపినవాడు యెహోవాయే. కనుక దేవుడి కాడిని పెట్టాడు. దినదినము దినదినము చనిపోవటం. బ్రతికి ఎలాగుంటుందంటే కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మొదటి పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై ఏడు చదవండి. సహోదరులారా,
ప్రభు అయిన క్రీస్తు యేసునందు
మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మల్ని గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయంతోడు నేను దినదినము చనిపోవచ్చున్నానని చెప్పుదును.
క్రీస్తు యేసునందు
దినదినము చనిపోయేటటువంటి అనుభవం ఉంటుంది నిజమైన దేవుని పిలుపు కలిగిన సేవకునికి.
ఏ రోజు ఏది ఎదురవుతుందో తెలియదు, ఏ పరిస్థితిని ఎదుర్కోవాలో తెలియదు, ఎవరు ఎప్పుడు ఎలా మారతారో తెలియదు, సంఘంలో ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. కానీ అన్ని పరిస్థితుల్ని సమీకరించుకుంటూ దేవుని వైపు చూస్తూ దేవుడు అప్పచెప్పిన బాధ్యతను నిర్వర్తిస్తూ ముందుకు సాగేటటువంటిదే సేవా జీవితం. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మన కొరకు ఆయన అప్పగించుకున్నారు. ఒకటి, దుష్ట కాలములో నుండి మనల్ని తప్పించటానికి మన పాపముల నిమిత్తము తను తాను అప్పగించుకున్నారు. రెండోది, మనం పరిమళ వాసనగా ఉండాలని అప్పగించుకున్నారు. మూడవది, నిర్దోషమైందిగా మహిమగల వారిగా ఉండాలని అప్పగించుకున్నారు పరిశుద్ధపరచడానికి. నాలుగోదిగా మాదిరిగా చూపించటానికి ఆయన బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నారు. మనల్ని ఎవరైనా దూషిస్తే మనం తిరిగి దూషించటానికి ఏమాత్రం వెనుకాడం, కానీ ప్రభు దూషించలేదు. అలాగే ఆయన శ్రమ పెట్టబడినప్పుడు కూడా ఆయన బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నారు. నిజానికి మరి సాధారణంగా ఎవరైనా సరే వాళ్ళని శ్రమ పెట్టారనుకోండి, వాళ్ళు అంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా చాలామంది ఎవరైనా శ్రమ పడతా ఉంటే ఎన్నో రకాలుగా వాళ్ళ వాళ్ళ మీద దాడి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు మనకు ఒక మాదిరి, అప్పగించుకునే మాదిరి. మనము అప్పగించుకునే మాదిరిని ప్రభు మనకిస్తుంది. Paul సీలలు చాలా దెబ్బలు తిన్నారు, తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేయబడ్డారు. మధ్యరాత్రి వేళ పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు ఇంత శ్రమ పడాల్సి వచ్చిందంటే దేవుని ప్రణాళిక ఏంటో తెలుసా అండి? చెరసాల నాయకుని కుటుంబం రక్షించబడాలి. చెరసాల నాయకుని కుటుంబం రక్షించబడాలంటే Paul సీలలు చెరసాల్లోకి వెళ్ళాలి. Paul సీలలు చెరసాల్లోకి వెళ్ళాలంటే వాళ్ళని న్యాయసభల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని బాగా కొట్టి వాళ్ళని చెరసాలయ్యాలి. ఇవన్నీ దేవుని ప్రణాళిక ఏంటంటే చెరసాల నాయకుని యొక్క కుటుంబం రక్షించబడ్డానికి Paul సీలలు దెబ్బలు తినాల్సి వచ్చింది. రక్తాలు కారుతూ ఉన్నాయి. అలాగే మధ్యరాత్రికి తీసుకొచ్చి చెరసాల్లో పడేశారు. మధ్యరాత్రి వేళ వీళ్ళు పాటలు పాడుతున్నారు. ఈ దెబ్బలు చూసి ఏడవట్లేదు, కానీ మరి నీ శరీరానికి ఎన్ని దెబ్బలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ దెబ్బలు చూసి ఏడవట్లేదు, కానీ దెబ్బలు చూసి పాటలు పాడుతున్నారంట. అబ్బా, వాళ్ళ భక్తి ఎంత గొప్పదో చూడండి. ఆ దెబ్బలకి పాటలు పాడుతున్నారు, ఆ దెబ్బలకి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, ఈ దెబ్బలు ఇచ్చావు నీకు స్తోత్రం అంటున్నారేమో నాకు తెలియదు, కానీ వాళ్ళ ప్రార్థనకి ఏమైందంట? చెరసాల పునాదులు. అపోస్తలుల కార్యము గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
వారు చాలా
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో వేసి భద్రముగా కనిపెట్టుకు చెరసాల నాయకునికి ఆజ్ఞాపింపగా అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాల్లోకి త్రోసి వారి కాళ్లకు బొండలు వేసి బిగించిన. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని గూర్చి ప్రార్థించుచు కీర్తనలు పాడుచున్నారు. ఖైదీలు వారు పాడుట వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా బా భూకంపం కలిగాను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొను, అందరి బంధకాలు ఊడిపోయి. చాలా దెబ్బలు తిని ఏం చేస్తున్నారు వీళ్ళు? పాటలు పాడుతున్నారు. వస్తాయి ఆ పాటలు మనకి? ప్రార్థన చేస్తున్నారు, వస్తాయి ఆ ప్రార్థనలు? మన శరీరానికి దెబ్బలు తగిలితే ప్రార్థన చేయగలుగుతాము. అయితే ఇదివరకు సైతాన్ గాడు ఏం చేసేవాడంటే శరీరానికి శ్రమనిచ్చేవాడు. ఇప్పుడు సైతాన్ గాడు ప్లాన్ మారిపోయింది, శరీరానికి సుఖాన్ని ఇస్తున్నాడు. క్రైస్తవులకి ఏంటి? శరీరం బాగా సుఖపెట్టండి, సుఖపెట్టండి, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, సుఖపడండి. క్రైస్తవులకు వాడేసిన ప్లాన్ ఏంటంటే సుఖపడండి. ఎప్పుడైతే బాగా సుఖం అనేది వచ్చిందో ఇక దేవునికి ఏం ప్రార్థన చేస్తారు? శ్రమలోనే ప్రార్థన చేస్తారు, శ్రమలోనే దేవుని వైపు చూస్తారు, శ్రమలోనే దేవుని సహాయం కొరకు కనిపెడతారు, దేవునికి సన్నిహితంగా వస్తారు, శ్రమలోనే దేవునికి దగ్గర అవుతారు, శ్రమలోనే దేవునికి అనుబంధం కలిగి ఉంటుంది. దేవునితో అనుబంధం శ్రమలో ఉంటుందా, సంతోషంలో ఉంటుందా చెప్పాలా? మన ముందు ఒక పెద్ద ప్లేట్ నిండా బిర్యానీ ఉంది, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుంటారా బిర్యానీ ముందు పెట్టుకుని? ఎప్పుడైనా ఎప్పుడైనా ఎవరైనా ప్రార్థన చేశారా? ఎవ్వరు చేయరు. ప్లేట్ నిండా బిర్యానీ పెట్టుకుని ఏడిచిన రోజు ఎవరైనా ఉందా చెప్పండి? అలాగే వేస్తే ఏమంటారంటే ఈడెవడో బుద్ధి లేనోడు రా, ప్లేట్ నిండా బిర్యానీ పెట్టుకుని ఏడుతాడండి. కానీ అదే మన ముందు శ్రమ ఉందనుకోండి, శ్రమ ఉంటే నిద్ర పట్టుద్దా? శ్రమ ఉంటే ఆకలేస్తుందా? శ్రమ ఉంటే నెమ్మదిగా ఉండగలుగుతామా? శ్రమ ఉంటే ప్రభువుని ప్రార్థన చేయకుండా ఉండగలుగుతామా? ఆ శ్రమ వచ్చినప్పుడే ప్రభుకి దగ్గర అయిపోతాం. అందుకే ప్రభు మనకు దగ్గర అవ్వాలని, మనం ప్రభువుకి దగ్గర అవ్వాలని శ్రమలు పంపిస్తాం. చాలా దెబ్బలు తిన్నారు వీళ్ళు, కానీ వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, ఖైదీలు వింటున్నారు. ఆ పాటలకి, వాళ్ళ శ్రమలో పాడిన పాటలకి అందరి బంధకాలు ఊడిపోయినాయి, చెరసాల తలుపులు తెరుచుకున్నాయి, పునాదులు అదిరిపోయినాయి.
ఇంతకీ ఇదంతా ఎందుకు జరిగింది అంటే చెరసాల నాయకుని కుటుంబ రక్షణ కొరకు శ్రమ పడాల్సి వచ్చింది. యేసు ప్రభు శ్రమ పడడం వల్లనే, సిలువ మరణం పొందడం వలన మనం రక్షించబడ్డాం. మనం కూడా త్యాగం చేయాలి. ఇవాళ నువ్వు రక్షణ పొందావంటే నీకోసం ఎవరో త్యాగం చేశారు, అందుకే రక్షణ పొందావు. ఒకవేళ నువ్వు ఇప్పుడు త్యాగం చేయలేదనుకోండి, నీ తర్వాత తరానికి రక్షణ అందించలేవు. నువ్వు ఇవాళ రక్షించబడ్డావంటే నీ కొరకు ఎవరో త్యాగం చేశారు, ఆ త్యాగమే ఇవాళ నిన్ను రక్షణలోనికి తీసుకొచ్చింది. మరి నీ వంతేంటి? నీ భావి తరాలకి నువ్వు కూడా ఒక మాదిరి చూపించాలి కదా, వాళ్ళ కొరకు శ్రమ పడాలి కదా. కనుక చెరసాల నాయకుని కుటుంబ రక్షణ కొరకు పౌలు సీలలు చాలా దెబ్బలు తినాల్సి వచ్చింది. ఈ రోజుల్లో మానసికంగా సాతానుడు ఎన్నో విధాలు కృంగదీస్తున్నాడు. మానసికమైన గాయాలు, ఆర్థికపరమైన గాయాలు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఈ బాణాలు వేస్తున్నాడు వాడు. వీటి నుంచి తట్టుకుని నిలబడగలిగితే దేవునికి దగ్గర అవుతాం. శ్రమ ఎందుకంటే దేవునికి దగ్గర అవడానికి, అంతేగాని దేవుడు మనల్ని దూరం చేసుకోవడానికి మాత్రం కాదు. కనుక శ్రమ కలిగినప్పుడు దేవునికి దగ్గర అవ్వాలని దేవుడు ఆయన ప్రణాళిక, ప్లాన్. ఇక్కడ పౌలు సీలలు దేవుని ప్రణాళికలో ఉన్నారు గనుక చాలా దెబ్బలు తిని రాత్రి చెరసాల నాయకుని కుటుంబానికి బాప్తిసం ఇచ్చారు. చెరసాల నాయకుని కుటుంబం రక్షించబడింది. నీ ద్వారా ఎంతమంది రక్షించబడుతున్నారు? నీ ద్వారా ఎంతమంది ప్రభువుని తెలుసుకోగలుగుతున్నారు? నీ ద్వారా ఎంతమందికి రక్షణ వస్తుంది? లేకపోతే భక్తి ఎందుకు? లేకపోతే బ్రతికెందుకు? కనుక ప్రభు ప్రణాళికలో మనంగానున్నట్లయితే మనకెదురయ్యే శ్రమలో కొన్ని ఆత్మల రక్షణ కొరకని, కొన్ని ఆత్మల రక్షణ నాంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతానికి వచ్చి నేను అనేక శ్రమలు అనుభవించకపోతే మీ కుటుంబాలకి సువార్త అందించడం, రక్షణలోనికి రావడం అది మరి దేవుని ప్రణాళిక. అందుకే దేవుడు తీసుకొచ్చి ఇక్కడ అనేక పరిస్థితులు ఎదురైనా ఆయన నిలబెట్టుకున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు దేవుని కొరకు అలాగా సమర్పించుకుని దేవుని చిత్తం చేయటానికి ఇష్టపడితే ఇవాళ నీకు ప్రారంభమైన శ్రమలో కొన్ని ఆత్మల రక్షణకి కారణమవుతుంది. కొన్ని ఆత్మల్ని నాశనం నుండి నాశనానికి జోగే వాళ్ళని విడిపిస్తాము. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదకొండవ, చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని రక్షించవా. నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షించవా.
రక్షించకుండా అలా చూస్తూ ఉంటాం. నాశనంలో పడిపోతున్న వారిని నువ్వు రక్షించటానికి సిద్ధపడవా? కనుక ఆలోచించేయండి. మన బాధ్యత మనం నిర్వర్తించాలి. ఇవాళ మనం పడే శ్రమలు కొన్ని ఆత్మల రక్షణకి కారణం. మనల్ని అలాగ ప్రభు సాధనాలుగా వాడుకోబోతున్నాడు. సిద్ధమేనా? కొంతమంది రక్షించబడితే నీ కిరీటంలో వాళ్ళొక రత్నాల్లాగా దేవుడు పొదుగుతాడు. నీకొక మహిమ కిరీటం ఇవ్వబడుతుంది అక్కడ. ప్రియ దేవుని పిల్లలారా, ఆ రోజు దేవుడిచ్చే ఆ గొప్ప ఘనత విషయమై దృష్టి పెడదాం.